ఇరవై నాలుగవ లాలో ఒక్కసారి ఇమాజిన్ చేయండి, మీరు ఒక గ్రాండ్ రాయల్ కోర్ట్ లో ఉన్నారు. సింహాసనంలో రాజు కూర్చొని ఉన్నాడు. చుట్టుపక్కల మొత్తం నోబుల్స్ ఉన్నారు. అలానే అడ్వైజర్స్ ఇంకా అంబిషియస్ కోర్టియర్స్ కూడా ఉన్నారు. ప్రతి ఒక్కరు ఫైట్ చేసేది ఇన్ఫ్లుయెన్స్ కోసమే, కత్తులతోటి ఆర్మరీస్ తోటి కాదు, మాటలు ఇంకా అపియరెన్స్ తోటి. నువ్వు ఒక్క రాంగ్ వర్డ్ మాట్లాడినావంటే నిన్ను అక్కడ నుంచి పీకి పడేస్తారు. అలానే ఒక్క రాంగ్ ఎక్స్ప్రెషన్ ఇచ్చినా గానీ నువ్వు నిజాయితీగా లేవని ఈజీగా కనిపెడతారు. కానీ నువ్వు కరెక్ట్ గా అక్కడ గేమ్ ఆడావంటే, నీ బుద్ధిని కరెక్ట్ గా పెట్టుకున్నావంటే అక్కడున్న జనరల్స్ కన్నా నిన్ను టాప్ పొజిషన్ లో చూస్తారు. అలానే మినిస్టర్స్, రాజు ఒక రిలేటివ్స్ తోటి నిన్ను పోలుస్తారు. అదే పవర్ ఇరవై నాలుగవ లా చెప్తుంది, ప్లే the perfect courtier. ఇది మనకేం నేర్పిస్తుందంటే నువ్వు ఎలా సర్వైవ్ కావాలి, ఎలా నిన్ను నువ్వు అభివృద్ధి చెందుతావు, ఎక్కడైతే పవర్ ఉంటుందో ఆ ఎన్విరాన్మెంట్స్ లో. అలాంటి ఒక ఇన్ఫ్లుయెన్స్ ని నువ్వు పొందావనుకో, నువ్వు ఎక్కడ ఏ గేమ్ ఆడాలనేది నీకు ఈజీగా అర్థమవుతుంది. అయితే ఇక్కడ పర్ఫెక్ట్ కోర్టియర్ అంటే ఎవరు? నాకు పవర్ ఉంది అని గర్వానికి పోరు. అతని అంబిషన్ ని దాచిపెట్టి ఒక పొలైట్నెస్ ని చూపిస్తాడు. ముఖ్యంగా ఎప్పుడు మాట్లాడాలి, ఎప్పుడు సైలెంట్ గా ఉండాలి అనే విషయాలు ఖచ్చితంగా తెలుసుకుంటాడు. ఇన్ఫ్లుయెన్స్ కొంచెంగా ఉన్నా గానీ మేనేజ్ చేస్తూ మూవ్ అవుతాడు. సింపుల్ గా చెప్పాలంటే ఓపెన్ గా ఫైట్ చేయరు వాళ్ళ సత్తాను చూపించుకొని, దాని బదులు ఆచి తూచి అడిగేస్తారు. ప్రతి ఒక్క దాన్ని అబ్జర్వ్ చేస్తారు. బెండ్ అవుతారు కానీ అస్సలు బ్రేక్ గారు. ఇది రాజులకి అక్కడున్న ప్యాలెస్ కి మాత్రమే కాదు, మోడర్న్ వర్క్ ప్లేస్ లలో కూడా, బిజినెస్ లో, పాలిటిక్స్ లో కూడా ఉంటుంది. ఇంకా మన సోషల్ గ్రూప్స్ లో కూడా ఉంటుంది. బాల్డసారే కాస్టిగ్లియోని సిక్స్టీన్త్ సెంచరీలో ఇటాలియన్ డిప్లొమాట్ ఒక ఫేమస్ బుక్ ని రాశాడు, the book of courtier అని. అదొక మాన్యువల్ బుక్ లాగా అయింది. ఎవరైతే రాయల్ కోర్ట్ లో సర్వైవ్ కావాలనుకున్నారో వాళ్ళు ప్రతి ఒక్కరూ దాన్ని మాన్యువల్ బుక్ లాగానే చూశారు. ఈ బుక్ లో కాస్టిగ్లియోన్ కోర్టియర్ ప్రాక్టీస్ కి క్వాలిటీస్ ఏంటి అనేది చెప్పాడు. ప్రతిసారి కామ్ గా ఉండటమే, తొందరపడి ప్రతిదీ చెప్పకపోవడం, నీ టాలెంట్ ని చూపి, కాకపోతే డైరెక్ట్ గా కాదు. ఇప్పుడు ఎగ్జాంపుల్ కి నువ్వు పాడగలుగుతావైతే అందరి ముంగడ గట్టిగా ఉర్రి పాడకు, క్యాజువల్ గా సింగ్ చేయి, దానివల్ల నీకేమి ఇబ్బంది రాదు. అక్కడున్న రూలర్స్ ని వాళ్ళు చాలా ఇంపార్టెంట్ అన్నట్టు నువ్వు ప్రూవ్ చేయాలి. నీకన్నా పైనున్న వారితోటి కాంపిటేట్ చేయాలని అస్సలు అనుకోవద్దు. దాని బదులు వాళ్ళని సున్నితంగా డీల్ చేయండి. వాళ్ళు కంట్రోల్ గా ఉన్న ఫీల్ నే వాళ్ళకి తెప్పియండి. ఇది జస్ట్ థియరీయే కాదు. కాస్టిగ్లియోన్ తానంతట తానే రెస్పెక్టెడ్ డిప్లొమాట్ అయ్యాడు, అలానే బెస్ట్ అడ్వైజర్ కూడా అయ్యారు. మిలిటరీ విక్టరీస్ నుంచి ఏం కాదు, కానీ అతని స్కిల్స్, కోటియర్లీ దగ్గర అతను చేసిన బిహేవియర్. ఈ పవర్ఫుల్ ప్రపంచంలో నువ్వు అక్కడ చిన్న మిస్టేక్ చేసినా నిన్ను చంపేస్తారు. కాస్టిగ్లియోన్ స్ట్రాటజీ ఏంటంటే అలాంటి గాంభీరమైన సిచ్యువేషన్స్ లో ఎలా బ్రతికి బయటపడాలని. ఎందుకు ఈ లా అంత ఇంపార్టెంట్ అంటే రా పవర్ ఉండటం వల్ల నువ్వు ఆర్మీస్ ని, పైసల్ని, నీకంటే శక్తివంతమైన వాళ్ళని నువ్వు గెలవచ్చు. కానీ కంపెనీస్ లో, గవర్నమెంట్స్ ఇంకా ఇన్స్టిట్యూషన్స్ నువ్వు రాగా నీ పవర్ ని చూపించుకోవాలంటే నిన్ను ఈజీగా డిస్ట్రాయ్ చేస్తారు. ఒకవేళ నువ్వు హార్డ్ గా, ర్యాష్ గా ఉంటే నువ్వు కోపంగా కనిపిస్తావు. ఎక్కువగా షో ఆఫ్ చేస్తే నువ్వు ఎనిమీస్ ని పొందుతావు. నీకంటే పవర్ఫుల్ గా ఉన్న వారిని నువ్వు పట్టించుకోకుండా ఉంటే వాళ్ళు నిన్ను ఒక ఎనిమీ లాగా ట్రీట్ చేస్తారు. కానీ కోర్టియర్ పాత్ సింపుల్ గా ఉంటుంది. అబ్జర్వ్ చేయడం, ప్రతి ఒక్కరిని అర్థం చేసుకోవడం, ఇన్ఫ్లుయెన్స్ ని జెంట్లీగా పొందడం, ఇలాంటివి చేయడం వల్ల నీ రెసిస్టెన్స్ ని నువ్వు పొందుతావు. ఒక్కసారి ఈ రోజు ప్రపంచం గురించి ఆలోచించండి. ఈ రోజులలో ప్రతి ఒక్క జాబ్ లో ఎవరైతే ఫాస్ట్ గా కంపెనీలో ఎదుగుతున్నారంటే వాళ్ళు ఏమీ స్మార్ట్ గా ఉన్నట్టు, హార్డెస్ట్ వర్క్ చేస్తున్నట్టు కాదు. కానీ వాళ్ళకి తెలుసు ఎవరైతే రైట్ పీపుల్ ఉంటారో వాళ్ళతోని ఎలా మాట్లాడాలి, ఎలా డీల్ చేయాలి, ఒక ఫ్రెండ్షిప్ ని ఎలా పొందాలని. వాళ్ళు చాలా బాగా నటిస్తారు. కానీ ఆ నటననే నిజం లాగా కనిపిస్తుంది. అదే మోడర్న్ కోర్ట్. ఇంకా లా ట్వంటీ ఫోర్ ఒక గైడ్ బుక్ లాగా. ఇప్పుడు కార్పొరేట్ వరల్డ్ లో చూసినట్టయితే ఇద్దరు ఎంప్లాయీస్ ని ఇమాజిన్ చేసుకోండి. మొదటి వ్యక్తి బ్రిలియంట్ గా ఉన్నాడు, కానీ మొద్దుబారి ఉన్నాడు. మీటింగ్ లో అతని బాస్ ని ఛాలెంజ్ చేస్తూ ఉన్నాడు. ఓపెన్ గా కొలీగ్స్ ముంగట క్రిటిసైజ్ చేస్తూ ఉన్నాడు. అతని ఐడియాస్ ని కూడా అగ్రెసివ్ గా పుష్ చేస్తున్నాడు. ఇంకొక అతను కూడా ఈక్వల్ గానే టాలెంటెడ్ గా ఉన్నాడు, కానీ కేర్ఫుల్ గా మాట్లాడుతున్నాడు. ప్రతి మాటలో అతని బాస్ ని పొగిడినట్టే మాట్లాడుతున్నాడు. అతని ఐడియాస్ ని ఇంక్లూడ్ చేశాడు, కానీ అతని ఐడియాస్ లో కూడా అతని బాస్ ని అతని కొలీగ్స్ ని పెడుతున్నాడు. ఇక్కడ ఎవరు ఫాస్ట్ గా ఎదుగుతారంటారు? చాలా మంది సెకండ్ పర్సనే అంటారు. అతను బెటర్ గా ఉన్నాడని కాదు, పర్ఫెక్ట్ కోటియర్ రోల్ ని చాలా బాగా ఆడుతున్నాడు కాబట్టి వాళ్ళ ఈగోస్ తోటి గేమ్స్ ఆడటం లేదు. అతని పైనున్న సుపీరియర్స్ ని సెక్యూర్ గా ఉండేలా ఫీల్ చేపిస్తున్నాడు. దానికి బదులుగా అతను ఇన్ఫ్లుయెన్స్ ని పొందుతున్నాడు. అందుకనే ఇది మోడర్న్ ఏజ్ లో కూడా పనిచేస్తుంది అన్నారు. మరి పర్ఫెక్ట్ కోటియర్ రూల్ ని నువ్వు నీ లైఫ్ లో ఎలా ఆడాలంటే టైమింగ్ ని చాలా బాగా నేర్చుకో. తొందరపడి ముందే మాట్లాడడానికి ట్రై చేయకు. ముందుగా ప్రతి ఒక్కటి అబ్జర్వ్ చేయి, యాక్టింగ్ చేయి, కానీ అది ఫేక్ లాగా మాత్రం అస్సలు ఉండొద్దు. ఎందుకంటే పవర్ లో ఉన్న ప్రజలకి ఒక రికగ్నైజేషనే కావాలి. వాళ్ళు దానికోసం తప్పిస్తూ ఉంటారు. సో వాళ్ళని కొంచెం లేపినట్టు ట్రై చేయి. నీ అంబిషన్ ని దాచిపెట్టు. అప్పుడు ఎదుటి వాళ్ళు నిన్ను లాయల్ గా ఉన్నారు అనుకుంటారు. కానీ వాళ్ళకి తెలియని విషయం ఏంటంటే నీ దగ్గర అతిపెద్ద ప్లాన్స్ ఉన్నాయని. ఇంకొకటి, వాళ్ళ పర్సనాలిటీస్ ని నువ్వు అడాప్ట్ చేసుకో. ఎలా అంటే కొందరు లీడర్స్ క్రూరంగా ఉంటారు, ఇంకొందరు సీరియస్ గా ఉంటారు. వాళ్ళు ఎలా ఉంటారు, వాళ్ళ బిహేవియర్ ఏందనేది నువ్వు నేర్చుకో. ఇంకా నీకంటే పైనున్న వారిని సుపీరియర్ గా ఉన్నట్టే ఫీల్ చేపి. ప్రతి ఒక్క విషయం వాళ్ళ గురించి నీకు తెలిసినా కానీ నువ్వు సీక్రెట్ గానే ఉండు. ఇలా నువ్వు చేయడం వల్ల ఒక ఊసరవెల్లిలాగా ఉంటావు. అప్పుడు ఎవరు నిన్ను పెద్దగా పట్టించుకోరు, ఇంకా నీకు ఎనిమీస్ కూడా ఉండరు. అప్పుడు ఆ మూమెంట్ లో నిన్ను నువ్వు గ్రో చేసుకోనికి చూస్తావు. ఇక్కడ పర్ఫెక్ట్ కోటియర్స్ వాళ్ళ పవర్ ని చూపించుకొని అందరిని భయపెడుతూ వాళ్ళు ఎదగలేరు. కానీ దాని బదులు ఎవరైతే అట్రాక్ట్ చేస్తారో వాళ్ళే టాప్ లో నిల్చుంటారు. హిస్టరీలో చెప్పుకుంటే ఎవరు రాయల్ కోర్ట్స్ లో సర్వైవ్ అయినరు అని. కానీ ఇప్పుడు ప్రపంచంలో చూసుకుంటే ఎవరు పాలిటిక్స్ లో, ఆఫీస్ ఎన్వైర్న్మెంట్ లో, సోషల్ గ్రూప్స్ లో ఈ లాని పాటిస్తారో వాళ్ళు సర్వైవ్ అవుతారు. అందుకనే పర్ఫెక్ట్ కోటియర్ లాగా ప్లే చేసుడు నేర్వాలి. నీ అంబిషన్ ఏమున్నా కానీ దాన్ని హైడ్ చేసుకోవాలి. పర్ఫెక్ట్ టైమింగ్ నేర్వాలి. ప్రతి ఒక్క మాట కూడా ఏ టైంలో అయితే మాట్లాడాలో అదే టైంలో మాట్లాడాలి. మోస్ట్లీ వింటూ ఉండాలి. ఎందుకంటే ఈ గేమ్ ఆఫ్ పవర్ లో స్ట్రాంగ్ గా ఉన్న వాళ్ళు సర్వైవ్ అవుతారని కాదు, స్కిల్ తో ఉన్న వాళ్ళు మాత్రమే సర్వైవ్ అవుతారు.